జీ నైన్ టీవీకు స్వాగతం. అనంతపురం.
అధ్యక్షులు ఆయనకి, రమణ గారికి, ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ని ఇంత సక్సెస్ఫుల్ గా నడిపిన మా మిత్రుడు శ్రీరాములు గారికి, మా జిల్లా అధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి జైభీములు తెలుపుకుంటున్నా. ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మొన్నటి రోజున విశాఖపట్నంలో ప్రైవేటీకరణ పైన మేము ఒక ధర్నా చేయడం అనేది జరిగింది. ఆ ధర్నా ఎఫెక్ట్ ఎట్లా ఉందంటే ఈ రోజు పదకొండు వేల కోట్లు రిలీజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అది జరిగిందంటే కేవలం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆ ధర్నా సక్సెస్ఫుల్ గా సాగింది. అదే విధంగా ఈ రోజు బీసీ సమన్వయ కమిటీ నిర్వహిస్తున్న ధర్నాలో బహుజన్ సమాజ్ పార్టీ పాలు పంచుకొని ముందుకెళ్తూ ఇది మరొకసారి చోట ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈ ధర్నాలు చేపడతామని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, బీసీ సమన్వయ కమిటీ తరఫున కూడా మేము హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇంతమంది బీసీలు యాభై రెండు పర్సెంట్ నుంచి యాభై ఆరు పర్సెంట్ వరకు ఉన్న బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు పోయిన ఎలక్షన్ లో అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాకపోతే బహుజన్ సమాజ్ పార్టీ వంద సీట్లు ఇస్తామని చెప్తా ఉంది. మీకు దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నా. ఏ పార్టీకి దమ్ము ధైర్యం ఉంది వంద సీట్లు బీసీలకు ఇవ్వడానికి? మాకు రాజ్యాధికారం కావాలంటే మీరు సీట్లు ఇవ్వాలా? మీరు సీట్లు ఇస్తారా? మీకు ఆ ధైర్యం ఉందా? ఆ దమ్ము ఉందా? ఆ దమ్ము ఉంటే చెప్పండి, బహుజన్ సమాజ్ పార్టీ మీరు వంద సీట్లు ఇస్తే మీకే సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఏ ఒక్క నాయకుడు చంద్రబాబు నాయుడు ఇస్తాడా, లేక జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా, పురంధేశ్వరి గారు ఇస్తారా, షర్మిల గారు ఇస్తారా, ఎవరు ఇస్తారో ఒక్కసారి మీరు మీడియా మీదకి వచ్చి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. కాకపోతే ఈరోజు Bahujan Samaj party B C, S C, S T మైనార్టీలకు అండగా ఉంటూ రాజ్యాధికారం వైపు అడుగులేయడానికి సిద్ధంగా ఉంది. అందుకోసమే బీసీలందరినీ ఏకం చేయడానికి ఈరోజు మా రాష్ట్ర కమిటీ కానీ మా రాష్ట్ర పెద్దలు కానీ ఈ కార్యక్రమానికి వెనకలుండి వెన్నంటూ ఉండి నడిపిస్తా ఉన్నారు. ముఖ్యంగా మా లీడర్లకి పెద్దగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వెనకలున్న ఎంతో మంది పెద్దలు ఉన్నారు. మీరు ఇక్కడ మాట్లాడటం కాదు, మీరు కూడా ఇక్కడ ఉన్న బీసీల్ని ఏకి దాటిపైకి మీరు తీసుకొని వచ్చే బాధ్యత మీకు ఎంతగానో ఉందని తెలియజేస్తున్నా. ఇక్కడికి ఒక శ్రీరాములే ఇంతమందిని మోటివేట్ చేయగలిగితే, ఇక్కడ ఉన్న ఎనగలున్న పెద్దలు మోటివేట్ చేయగలిగితే ఎంతవరకు మోటివేషన్ వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ ఒక విషయం చెప్తుంది, పొలిటికల్ పవర్ is master key అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పాడు. దాన్ని అడుగుజాడల్లోనే బహుజన్ సమాజ్ పార్టీ పోతుంది. మాకు మేనిఫెస్టో అంటే రాజ్యాధి రాజ్యాధికారం వైపు మా మేనిఫెస్టో అంటే కేవలం రాజ్యాంగమే అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు దాదాపు రెండు వేల తొమ్మిది లెక్కల ప్రకారం చూస్తే నాలుగు వేల మంది పైచిలుకుంటే కేవలం బ్రాహ్మణ వర్గానికి చెందిన వాళ్ళే మూడు వేల చిల్లర ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎస్సీ ఎస్టీలు ఆరు వందల చిల్లర ఉన్నారు. బీసీలు ఎంతమంది ఉన్నారు ఆ లెక్క ప్రకారం చూస్తే ఒక్కసారి మీరే లెక్కేసుకోండి, రెండు వందల చిల్లర కూడా లేరు. అంటే మీకు అధికారం ఉంది, మీరు బ్రాహ్మణ వర్గం నుంచి వచ్చి ఆ ఆ వర్గమే అంతమంది ఉన్నారంటే రాజ్యాధికారం మీ చేతిలో ఉంది కాబట్టి ఈ విధంగా మీరు ఆ ఆ రోజుల్లో నడిపారని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మనమంతా ఏకదాటి మీదకి వచ్చి బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే ప్రతి ఒక్కరికి నిజమైన న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.